బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ఒడిశాలోని పూరి వద్ద తీరాన్ని తాకింది. ఈ తీరం దాటేందుకు 3 గంటలు పడుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో ఏపీలోని ఉత్తరాంధ్రలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తాయంటున్న విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్తో మా విశాఖ ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. తీరం దాటేటప్పుడు దీని ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉంటుంది అన్నది కూడా ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఫ్లాష్ ఫ్లడ్స్ అన్నది ఒక మాట ఈ మధ్య వినిపిస్తోంది. అసలు ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఏంటి, ఏ ఏ ప్రాంతాల మీద ఈ ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది? ప్రస్తుతం నేను విశాఖ వాతావరణ కేంద్ర అధికారి శ్రీనివాస్ గారితో ఉన్నాను, ఒకసారి మాట్లాడదాం. సార్, మరి మనం చూసుకుంటే గనక వాయుగుండం, తీవ్ర వాయుగుండం ప్రస్తుతం కొనసాగుతుంది. అది తీరం దాటినప్పటికీ కూడా తీవ్ర వాయుగుండంగానే కొనసాగే అవకాశం ఉందని అంచనాలు వేస్తున్నారు. దీని ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉండే అవకాశం ఉంది? లేటెస్ట్ వెదర్ ఇన్ఫో ఏంటి సార్?
లేటెస్ట్ అప్డేట్ చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి తీవ్ర వాయుగుండం ఈరోజు ఉదయం 10:30 నుంచి 11:30 మధ్యలో ఒరిస్సా తీరంలో ఉన్నటువంటి పూరికి దగ్గరలో తీరాన్ని అయితే దాటింది. అది యాజ్ ఏ డీప్ డిప్రెషన్ అంటే తీవ్ర వాయుగుండంగా మారింది. తీవ్ర వాయుగుండంగా తీరాన్ని దాటింది. అది ఈరోజు ఈవినింగ్ వరకు కూడా అదే ఇంటెన్సిటీని మెయింటైన్ చేస్తూ గ్రాడ్యువల్గా అది బలహీనపడుతూ ఈరోజు అర్ధరాత్రికి అది వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్తున్నాం. అది నార్త్ వెస్ట్ డైరెక్షన్లో వెళ్తూ ఇటు ఒరిస్సా, నెక్స్ట్ దానికి దగ్గర ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ కానీ ఇటు నెక్స్ట్ ఫర్దర్గా విదర్భ ఇటువైపు వెళ్తూ అంచేత దీని ప్రభావం మనం ఉత్తరాంధ్ర వరకు చూసుకుంటే ఇంకా నెక్స్ట్ 24 అవర్స్ వరకు కూడా కొన్ని జిల్లాలకైతే భారీ వర్షాలు, మరికొన్ని జిల్లాలకైతే అతి భారీ వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నాం. ఇక్కడైతే మనకి ఇప్పుడు పూరికి దగ్గరలో అయితే మనకి క్రాస్ అయినట్టుగా మనం చెప్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఇది ఈ ఒరిస్సాకి దగ్గరలో ఉన్నటువంటి మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కొన్ని జిల్లాలు అయినటువంటి విశాఖపట్నం, ఇది శ్రీకాకుళం, నెక్స్ట్ పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, నెక్స్ట్ అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలకైతే ఇంకా నెక్స్ట్ 24 అవర్స్ వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు. అలాగే నెక్స్ట్ ఫర్దర్గా ఈ జిల్లాలో ఉన్నటువంటి అంటే కాకినాడ కానీ, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి, కోనసీమ, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా కానీ, నెక్స్ట్ ఏలూరు వీటిల్లో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఇప్పుడు మనం చూసినటువంటి ఈ మేఘాలన్నీ కూడా ఇవన్నీ కూడా రెయిన్ బేరింగ్ క్లౌడ్స్, ఇవన్నీ కూడా మంచి వెరీ గుడ్ అంటే హెవీ రెయిన్స్ ఇవ్వగల కెపాసిటీ ఉన్నటువంటి మేఘాలు ఇవన్నీ కూడా.
సార్, అంటే ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని చెప్పి కూడా ఒక సూచన చేస్తా ఉన్నారు. అంటే ఒకేసారి ఒకే చోట భారీగా వర్షం కురిసే అవకాశం ఉంది, ఎక్కువ వర్షపాతం తక్కువ సమయంలో నమోదయ్యే అవకాశం ఉందని కూడా అంచనాలు వేస్తున్నారు. ఈ ఫ్లాష్ ఫ్లడ్స్ ఏంటి సార్, అవి ఎక్కడెక్కడ ప్రభావం చూపించే అవకాశం?
ఫ్లాష్ ఫ్లడ్స్ జనరల్గా కంటిన్యూస్ రైన్స్ ఎక్కడెక్కడ ఉంటుంటాయో అక్కడ కంటిన్యూస్ రైన్స్ అంటే మనం భారీ నుంచి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు నిజంగా అంటే మనకి వాటర్ షెడ్స్ అని కానీ, అలాగే రివర్ క్యాచ్మెంట్ ఏరియాస్ కానీ మనకి కొన్ని అంటే రివర్స్ ఉన్నటువంటి ఈస్ట్ గోదావరిలో కానీ ఇటు విశాఖపట్నం జిల్లాలో కానీ కొన్ని చోట్ల మనకు ఉన్నాయి. ఇవి కంటిన్యూస్గా అందులో ఈ రైన్ వాటర్ వచ్చి చేరుతుండటం వల్ల కొంత లెవెల్ తర్వాత అవి రన్ ఆఫ్గా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇవి ఏమన్నా ఒక సర్టన్ లెవెల్ దాటిన తర్వాత ఇవి అర్బన్ ఏరియాస్లో కూడా ఎంటర్ అయ్యే ప్రమాదం ఉంది. వీటిని ఏంటంటే సడన్గా వస్తాయి కాబట్టి వీటిని మామూలుగా అయితే ఫ్లడ్స్ అంటుంటాం. సడన్గా మనకి ఈ ఇంపాక్ట్ కనిపించడం వల్ల వాటిని ఫ్లాష్ ఫ్లడ్స్ అంటుంటాం.
అంటే తీరం దాటినప్పటికీ కూడా తీవ్ర వాయుగుండంగా మరికొన్ని గంటలు కొనసాగుతుంది కాబట్టి ఈ ప్రభావం మరి ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల పోర్టుల దగ్గర కొనసాగే అవకాశం ఉంటుంది. మత్స్యకారులకు ఆల్రెడీ అలర్ట్స్ ఇచ్చారు, పోర్టుల్లో కూడా అలర్ట్స్ జారీ చేశారు. సో ప్రస్తుతం ఇక్కడ మీరు ఇస్తున్న హెచ్చరికలు ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే మత్స్యకారులు అందరినీ కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ వాయుగుండం దృష్ట్యా కూడా ఇంకా ఈ గాలుల ప్రభావం ఇంకా కంటిన్యూ అవుతుంది. అలాగే ఉత్తరాంధ్ర వరకు చూస్తే ఉన్నటువంటి నౌకాశ్రయాలు అన్ని చోట్ల కూడా ఇంకా మనం నిన్న ఇచ్చినటువంటి సిగ్నల్ ఏదైతే ఉందో అది లోకల్ కాషన్ సిగ్నల్ నెంబర్ 3, అది ఈరోజు కూడా మరికొన్ని గంటల పాటు కంటిన్యూ చేసే అవకాశం ఉంది.
అంటే ప్రస్తుతం మనం లాస్ట్ 24 అవర్స్ చూసుకుంటే గనక అత్యధికంగా చింతపల్లిలో వర్షపాతం నమోదైనట్టుగా చెప్తున్నారు. అల్లూరి జిల్లానికి కూడా అలర్ట్స్ లో ప్రస్తుతం ఉంది. సో ఇప్పుడు మనం ప్రజెంట్ వెదర్ కండిషన్స్ చూసుకుంటే కనుక ఎక్కువ వర్షపాతం ఎక్కడ నమోదయ్యే అవకాశం ఉంది, ఎక్కడ అలర్ట్స్ అనేవి కొనసాగు?
ఇప్పుడు నిన్న రికార్డ్ అయినట్టుగానే ఈరోజు కూడా మనకి extreme north districts of north coastal Andhra Pradesh అవి ఏంటంటే ఇవి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. ఇవి శ్రీకాకుళం కానీ పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖ ఈ జిల్లాలకైతే ఈరోజు కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టుగా మనం ఫోర్కాస్ట్ ఇస్తున్నాం.
ఇది ఇక్కడ మొత్తానికి ఏదైతే వెదర్ కండిషన్స్ కనుక చూస్తే కనుక ఇంకొక 24 అవర్స్ వరకు కూడా ఉత్తరాంధ్ర మీద వర్షాల ప్రభావం ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. ముఖ్యంగా ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అంటే గోదావరి జిల్లాలు కానీ లేకపోతే విశాఖపట్నం కానీ ఎక్కువగా నదీ పరివాహక ప్రాంతాల్లో ఈ రకమైన ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని కూడా అంచనాలు వేస్తున్నారు. అక్కడ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. మత్స్యకారులకు హెచ్చరికలు కొనసాగుతున్నాయి. మరొక 24 గంటల పాటు ఏపీలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద వర్ష సూచన అయితే మాత్రం వాతావరణ శాఖ అధికారులు ఇస్తూ ఉన్నారు. దీంతో అందరూ కూడా అలర్ట్ అవ్వాలని చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.